కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్లో గృహజ్యోతి పథకంలో భాగంగా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, జీరో బిల్లును రామచంద్రాపురం డివిజన్ అధ్యక్షులు ఈశ్వర్ సింగ్ మహిళలకు అందజేశారు. పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం డివిజన్లోని అశోక్ నగర్లో డివిజన్ అధ్యక్షులు ఈశ్వర్ సింగ్ ఆధ్వర్యంలో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ బిల్లును స్థానిక మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ తమకు జీరో బిల్లు రావటం చాలా ఆనందంగా ఉందని, బస్సు ప్రయాణంలో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఈశ్వర్ సింగ్ మాట్లాడుతూ గృహజ్యోతి పథకం అనేది పేదలకు వరంగా మారిందని, మహిళలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
F3 కొట్ట టైప్ చేయండి. ఏం చేస్తావు? జస్ట్ F1 కొట్ట. ఎంటర్ కొట్ట. ఎంటర్ మళ్ళీ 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 మళ్ళీ
అంటే మీరు ముందుకు వచ్చేసారు.
పవన్ ఎడును రాను రా పవన్, రా పవన్.
ఒక్క నిమిషం, అన్న.
अम्मा, रेवंत रेड्डी साहब ने कांग्रेस गवर्नमेंट में मैं हुकूमत में आने के बाद 200 यूनिट जलाने वालों को फ्री बोले और गैस सिलेंडर 500 रुपये में देते बोले, वो भी हो गया। आपको ये 200 యూనిట్ కరెంటు, ఫ్రీ కరెంటు, 200 యూనిట్ కాలిన వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇది. ఇంకోటి గ్యాస్ కూడా అయిపోయిందమ్మా. మీరు మంచిగా చేసిందా ప్రభుత్వం, ఏమి చేసిందో మీరు చెప్పండి.
సార్, చాలా బాగుంది.
స్టార్టింగ్ నుంచి చెప్పండి.
మేము చాలా ఆనందిస్తున్నామండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కరెంట్ బిల్ అది ఫ్రీగా వచ్చింది. ప్లస్ మాకు బస్సు కూడా మేము వెళ్ళటానికి ఫ్రీగా ఆధార్ కార్డ్ అవి పెట్టి ఇచ్చారు కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నామండి.
ఇంకా గ్యాస్ కూడా.
గ్యాస్ కూడా మాకు గ్యాస్ ఫ్రీగా వస్తుంది 500 రూపీస్కే కాబట్టి దానికి కూడా మేము చాలా ఇదిగా ఉన్నాం.
500కే గ్యాసు.
ఈరోజు 112 డివిజన్ మన టౌన్లో మన ఈ గృహజ్యోతి కరెంటు బిల్ గురించి మేము ఈ కాలనీలో అశోక్ నగర్లో తిరిగినాం. ప్రతి ఫ్యామిలీ ప్రతి వాళ్ళు సంతోషపడుతున్నారు. 500 లోపల ఎవరికి వచ్చినా కరెంట్ బిల్ మాఫీ ఉంది. కానీ ప్రభుత్వం ఈ విధంగా మంచి పనులు చేస్తుంటే అందరు ప్రతి ఒక్కరు సంతోషపడతారు. మేము కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు హర్షిస్తున్నాం రేవంత్ రెడ్డి గారి మీద.
మన 112 డివిజన్లో జ్యోతి నగర్లో ఇంటి గృహజ్యోతి గురించి మా అలాగే నరేష్ యాదవ్ గారు, అలాగే మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలందరము బీదోళ్ళ ఇంటికి పోయి కరెంటు.
ఫ్రీ గరీబులకు ఫ్రీ వచ్చింది. మేము మాట్లాడుతుంటే వాళ్ళు వ్యక్తం చేస్తారు. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా మంచి గరీబుల గురించి పని చేస్తున్నది. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీకి ఇంకా చాలా నేను అవకాశం.